హాయ్ అండి, నా పేరు సంధ్య. ఈరోజు మనం ఇన్స్టెంట్ టమాటా పచ్చడిని అయితే చేసుకుందాం. ముందుగా కేజీ టమాటాలను కట్ చేసుకుని బాండీలోకి తీసుకోవాలి. కేజీ టమాటాలకు 50 గ్రాముల కళ్ళుప్పు, 100 గ్రాముల చింతపండు అయితే వేసుకుని గ్యాస్ మీద పెట్టి నిదానంగా అడుగు పట్టకుండా ఉడికించుకోవాలి. ఉప్పుని మీకు టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలండి. తరువాత పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని టమాటా గుజ్జుని వేసుకుని పేస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. 2 స్పూన్ల ధనియాలు, జీలకర్రను వేయించుకుని పౌడర్ చేసుకున్న దాన్ని టమాటా పేస్ట్లో వేసుకుని కలుపుకోవాలి. పూర్తిగా కలిసిన తర్వాత పావు కేజీ కారం తీసుకుని మరొకసారి కలుపుకోవాలి. తాలింపు కోసం గ్యాస్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. 2 స్పూన్ల మెంతులు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న వాటిని టమాటా పచ్చడిలో వేసుకుని కలుపుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే టేస్టీ టేస్టీ టమాటా.